హాయ్ హలో నమస్తే welcome back to Sakhi Fashions కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా తక్కువ ప్రైస్లో ఎక్కువ వెరైటీస్ కావాలా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి లైక్ అండ్ షేర్ చేయండి సపోర్ట్ చేయండి అండ్ హ్యాండ్లూమ్ టిష్యూ బ్రైడల్ కంచిపట్టు సారీస్ అండి మంచి కాఫీ కలర్కి contrast bottle green combination Kanchi border వచ్చేసింది చాలా చాలా లైట్ వెయిట్ హ్యాండ్లూమ్ శారీస్ అండి బ్రైడల్లో అండ్ పళ్ళు చూడండి ఫుల్ రిచ్ పళ్ళు green colour combination blouse plain వస్తుంది హ్యాండ్స్కి అయితే బార్డర్ వస్తుంది అండ్ మంచి లేటెస్ట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి నచ్చిన శారీ తొందరగా బుక్ చేసేసుకోండి ఆల్ ఇండియా కొరియర్ ఉంటుంది ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది అండ్ మంచి మెహందీ గ్రీన్ అండి చూడండి ఎంత బాగుందో light mehndi green and thick blue colour combination contrast border వచ్చేసింది అండ్ దాంట్లోనే మరొక కలరు అండ్ లెమన్ ఎల్లో అండి లెమన్ ఎల్లోకి మంచి బ్లూ కలర్ కంచి బార్డర్ అండి బార్డర్ ఏ కలర్ వస్తే పళ్ళు కూడా బ్లౌజ్ కూడా అదే కలర్ కాంబినేషన్లో వస్తుంది రిచ్ పళ్ళు బ్లౌజ్ ప్లెయిన్ హ్యాండ్స్కి border and super super colours ఉన్నాయండి మంచి ఆరెంజ్ షేడ్ అండి ఆరెంజ్ డబల్ షేడ్లో వచ్చేసింది ఆల్ ఓవర్ బూటీ design and full gold colour అండి ఇది gold magenta Kanchi border and super combinations అండి చాలా బ్యూటిఫుల్ ఆఫర్ సేల్ నడుస్తుంది ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ సేల్ అయితే ఉంది నచ్చిన శారీ తొందరగా బుక్ చేసేసుకోండి ఆల్ ఇండియా కొరియర్ ఉంటుంది ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది మన స్టోర్ వచ్చేసి LB Nagar LPT market Chintalkunta check post BVK opposite అండి కొత్తగా ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి హాయ్ పెట్టండి పిక్స్ అన్ని సెండ్ చేస్తాం ఆన్లైన్ కూడా చేసుకోవచ్చు మనది లైవ్ అయితే ఉంటుంది సెవెన్ నుంచి నైన్ వరకు ఉంటుంది లైవ్ యూట్యూబ్ ఛానల్లో నచ్చింది తొందరగా బుక్ చేసేసుకోండి లైవ్ కావాలి అనుకుంటే సెవెన్ నుంచి నైన్ వరకు లైవ్ కూడా చూడొచ్చండి చాలా మంచి light weight light weight saris అండి బ్రైడల్లో మంచి కంచి పట్టులో బ్యూటిఫుల్ కలెక్షన్స్ అండి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ సేల్ని మిస్ చేసుకోవద్దు హ్యాండ్లూమ్ బ్రైడల్ కంచి పట్టు శారీస్ మన సఖీ ఫ్యాషన్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి లైక్ అండ్ షేర్ చేయండి సపోర్ట్ చేయండి మంచి మంచి డేట్ అప్డేట్ కలర్స్ అయితే బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే చూడండి అండ్ రెగ్యులర్గా బ్రైడల్ పట్టు రీస్టాక్ దిగుతూనే ఉందండి లైవ్లో కూడా మంచి రెస్పాన్స్ వస్తుంది thank you so much అండి అందరికీ అండ్ నచ్చింది తొందరగా బుక్ చేసేసుకోవాలి కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసుకున్న వాళ్ళకు కూడా సెట్ వైజ్ కావాలంటే సెట్ వైజ్ మీకు ఎన్ని నచ్చితే అన్ని ఆర్డర్ అయితే చేసేసుకోవచ్చు దగ్గరలో ఉన్న వాళ్ళు షాప్కి వచ్చేసేయండి లాంగ్ ఉన్న వాళ్ళు ఆర్డర్ చేసేసుకోండి బుక్ చేసేసుకోండి and beautiful beautiful colour combinations అండి చాలా చాలా బాగున్నాయి కలర్స్ వచ్చేసి అండ్ క్లాత్ కూడా smooth handloom light weight light weight handloom tissue saris అండి and beautiful collections designs and colour combinations and borders కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి ఏది నచ్చినా స్క్రీన్ షాట్ పెట్టండి వాట్సాప్ మెసేజ్కి And beautiful colours, beautiful varieties ఉన్నాయి. పెళ్లికి సంబంధించిన ఆల్ పట్టు కలెక్షన్స్ ఉంటాయి. పెట్టుబడి saris and Banaras saris, fancy saris and beautiful colour combinations and exclusive designs, exclusive colour combinations ఉన్నాయి. అండ్ మంచి మంచి లేటెస్ట్ బ్రైడల్ లైట్ వెయిట్ పట్టు శారీస్ అండి. చూసారు కదా, బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ కలర్స్ అండ్ అన్ని కాంట్రాస్ట్ బార్డర్స్ చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. అండ్ మంచి డిఫరెంట్ కాంబినేషన్స్తో బ్రైడల్ హ్యాండ్లూమ్ శారీస్ అండి. నచ్చిన శారీ బుక్ చేసేసుకోండి. ఆల్ ఇండియా కొరియర్ ఉంటుంది, ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. మరి ఈ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ సేల్ని మిస్ చేసుకోవద్దు. నచ్చిన శారీ ఏది నచ్చితే అది బుక్ చేసేసుకోండి తొందరగా. మన సఖీ ఫ్యాషన్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you so much.